క్వాంటమ్ వ్యాలీ ప్రారంభోత్సవం అంటే ఇంతకుముందు హైదరాబాద్లో IT అయిపోయింది, దానికి మేమే ఆద్యులం. ఇప్పుడు అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ ప్రారంభించడం ద్వారా దేశానికి ఒక పెద్ద మెసేజ్ని మేము పంపబోతున్నామని ఈరోజు మనకు వచ్చింది. అక్కడ క్వాంటమ్ వ్యాలీ కావచ్చు, లేదు రాష్ట్రంలో అభివృద్ధి కావాలన్నా కానీ శాంతి భద్రతలు ఎంత అవసరమో పదే పదే ముఖ్యమంత్రి గారు మనకి చెప్తూ ఉంటారు. వాస్తవం అవసరమే, శాంతి భద్రతలు ఎప్పుడైనా కానీ ఏ రాష్ట్రానికైనా కానీ ఏ ప్రభుత్వం అన్నా కానీ అది అభివృద్ధికి కానీ ప్రజల భవిష్యత్తుకు కానీ అది అవసరమే. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే అందరూ అదే, కానీ బుట్టల రొయ్యలు మాయమైపోతున్నాయి. అందరూ అదే బుట్టల రొయ్యలు మాయమైపోతున్నాయి. ఇప్పుడు ప్రతిపక్ష నాయకులు మాట్లాడతారు, అధికార పక్ష నాయకులు మాట్లాడతారు, తొంభై ఏడు శాతం వచ్చిన పార్టీలన్నీ మాట్లాడుతున్నాయి. మరి అరాచకం ఎవరు సృష్టిస్తున్నారు, ఎవరు బాధ్యులు అనేది సీరియస్గా పరిశీలన చేయాలి. అందువల్ల అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట. ఎందుకు చెప్తున్నామంటే గతంలో గత ఐదు సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు ysrcp అధికారంలోకి ఉన్నప్పుడు మరి ఈస్ట్ గోదావరి జిల్లాలో డోర్ డెలివరీ కేసు కానీ, లేదు పార్లమెంట్ సభ్యుల్ని వేధించారన్న కేసులో కానీ అనేక రకాల అకృత్యాలు జరిగినాయని ఆ రోజు పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది, కేసులు కూడా పెట్టారు. మరి దానికి భిన్నంగా మేము పరిపాలిస్తామని మీరు చెప్పారు. కానీ ఈ రోజు వచ్చిన తర్వాత చట్టబద్ధత పాలన ఉందా అనేటువంటి అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఇదేదో ఈ ప్రభుత్వం మీద కోపంతోనో చంద్రబాబు నాయుడు గారి మీద కోపంతోనో మాట్లాడే మాటలు కాదు. సీరియస్గా ఆలోచించాలి. నిజంగా రాష్ట్ర అభివృద్ధి మీద కనుక మనకి ఏమాత్రం ఆకాంక్ష ఉన్నా రాష్ట్రంలో ఈ రోజున వీటి సమస్యలన్నిటికీ ప్రజలు మొత్తం బాధలకు గురవుతూ ఉంటే అందులో అత్యధికులు బలహీన వర్గాలు, గిరిజనులు, దళితులు, మహిళలు వీటిలో ఎక్కువ గురవుతూ ఉన్నారు. మనందరం చూసాం, నిన్నగాక మొన్న కోడి పందాల పేరుతో పక్కనే ఉన్నటువంటి తోట్లవల్లూరులో దళితుల్ని, మైనారిటీలని, బీసీలని బట్టలోడ తీసి దొంగతనం పేరుతో రైలు పట్టాల మీద కూర్చోబెట్టి వీడియో తీసి దాన్ని బహిరంగంగా పంచారు. దానికి కొద్దిగా నాలుగు నెలల ముందు తెనాలిలో దొంగతనం చేశారని రోడ్డు మీద కూర్చోబెట్టి పోలీసులు కొట్టినటువంటి ఘటన మన కళ్ళ ముందు ఉంది. నిన్నగాక మొన్న అప్పలరాజు అని మరి అక్కడ రైతు నిర్వాసితుల కోసం పోట్లాడుతూ ఉంటే అతని మీద పీడీ యాక్ట్ పెట్టి నలభై రోజులయ్యింది. నిన్న నిన్న అతనేంటి గోండా కావాల్సిన అన్ని అర్హతలు ఉన్నాయి, అన్ని రకాల అంటే గంజాయి లేదు ఎర్రచందనం రకరకాల దొంగతనాలు చేసిన వాళ్ళందరికీ పెట్టుబడే కేసులన్నీ కూడా అతని మీద పెట్టి అతని పీడీ యాక్ట్ కింద నలభై రోజులు సెంట్రల్ జైల్లో ఉంటే నిన్న అడ్వైజరీ బోర్డు సమావేశం జరిపి మొన్న ముప్పయో తారీఖున ఈ కేసు పెడతాం అన్యాయం అని తొలగించారు. రాత్రి విడుదల అయ్యారు. విద్యార్థులు మరి అన్యాయంగా ప్రైవేట్ యూనివర్సిటీలో ఫీజులు వసూలు చేస్తున్నారని ధర్నా చేయడానికి ఎస్ఎఫ్ఐ ఏఐఎస్ఎఫ్ విద్యార్థులు వెళ్తూ ఉంటే వాళ్ళని పట్టు కిడ్నాప్ చేసి కలెక్టర్ ఆఫీస్ దగ్గరలోనే వాళ్ళని కిడ్నాప్ చేసి విపరీతంగా కొట్టారు. సమయానికి అక్కడ ఉన్నటువంటి కలెక్టరు ఎస్పీ జోక్యం చేసుకుని వాళ్ళకి ప్రాణహాని కలిగించకుండా చేశారు. ఎందుకు ఈ ఉదాహరణలో చెప్పేది ఈ రోజున చట్టం ముందు అందరూ సమానులే, చట్టం అందరికీ ఒకటే, ఎవరో చుట్టాలు కాదని చెబుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజున ఈ ఘటనలన్నీ జరుగుతున్నాయంటే చట్టబద్ధ పాలన జరుగుతుందా అనేటువంటి అనుమానం ఈ రోజున కలుగుతా ఉంది. అంతేకాదు, ఇప్పుడు లడ్డూ గురించి చాలా పెద్దలు చాలామంది చెప్పారు. ఇప్పుడు లడ్డూ గురించి వెంకటేశ్వర స్వామి వారు స్వయాన చంద్రబాబు నాయుడు గారికి చెప్పారంట, పత్రికల్లో వచ్చింది. మాకు ఈ బాధ్యత అప్పచెప్పారని ప్రధాన పత్రికల్లో వచ్చింది. మాకు అప్పచెప్పారు, మీరు జాగ్రత్తగా చూడండి అని. పాపం ఇప్పుడు అసలు భక్తులు ఎవరూ మాట్లాడటం లేదు. అయ్యా, మీరు సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి సిబిఐ రాష్ట్ర అధికారులతో కలిసినటువంటి మరి సిట్టు ఒక నివేదిక ఇచ్చింది. నివేదిక బయట పెట్టండి. తప్పులు ఎవరు చేశారో ఎవరైనా కానీ, అధికారులు కావచ్చు, గతంలో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, లేకపోతే ప్రముఖులు ఎవరైనా కానీ మీరు నివేదిక బయట పెట్టి తప్పులు ఎవరు చేస్తే వాళ్ళని చట్ట ప్రకారం శిక్షించండి. ఇప్పుడు అసలు అందులోకి వెళ్ళటల్లా, మళ్ళీ ఆ నివేదిక పోయింది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇంకొక మేము చేస్తామంటున్నారు, ఇంకొక అధికారులతో కమిటీ వేస్తామంటున్నారు. మీరు సుప్రీంకోర్టు ముందుకు వెళ్ళండి. ఎప్పుడెప్పుడు ఎక్కడ అవినీతి జరిగింది, ఎక్కడ కల్తీ జరిగింది, ఎవరు బాధ్యులు, రాజకీయ నాయకులైనా లేకపోతే అదే సందర్భంలో అధికారులైనా కానీ వాళ్ళ మీద కఠినమైన శిక్షలు తీసుకోండి, అందరం సపోర్ట్ చేస్తారు. కానీ అలా కాకుండా ఈ రోజున దీన్ని వివాదం చేసి అసలు సిసలైనటువంటి ప్రజా సమస్యలను ఈ రోజున పక్కదారి పడుతున్నారు. అందులో భూ సమస్యలు కావచ్చు, విద్యార్థుల సమస్యలు కావచ్చు, లేదు నిర్వాసితుల సమస్యలు కావచ్చు, ప్రాజెక్టుల సమస్యలు కావచ్చు, ఇవన్నీ ఇప్పుడు పక్కదారి పడతా ఉన్నాయి. లేదు ఆయన ఏదో అంబటి రాంబాబు గారు మాట్లాడారంటారా? మాట్లాడితే చట్ట ప్రకారం చర్య తీసుకోండి. ఇక్కడ ఎవరు ఇక్కడ ఉన్న పార్టీలు కానీ ఎవరో కానీ ఏమి అభ్యంతరం ఏమి లేదు. చట్ట ప్రకారం చర్య తీసుకోకుండా ఇళ్ల మీద దాడులను కనుక మనం ప్రోత్సహించడం చేస్తే మరి గతంలో ప్రభుత్వానికి మీ ప్రభుత్వానికి ఏమిటి తేడా?
ఖచ్చితంగా ఇళ్లలో మహిళలని ప్రత్యేకించి టార్గెట్ చేసి గత ప్రభుత్వం సందర్భంగా అసెంబ్లీలో మరి ఏ రకంగా అయితే గతంలో మంత్రులు, శాసనసభ్యులు అన్యాయంగా అక్రమంగా మహిళల పేర్లు తీసుకొచ్చి ఆ రకంగా దుర్మార్గంగా వ్యవహరించారు, వాళ్ళు ఓడించారు. మరి ఈ రోజున మళ్ళీ ఇళ్ల మీద దాడులు చేసేటువంటి కార్యక్రమాన్ని కనుక ప్రోత్సహిస్తే ఇది ప్రజాస్వామ్యంలో మంచిది కాదు, చట్టబద్ధ పాలనకు అసలే మంచిది కాదు. అయితే ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ? చంద్రబాబు నాయుడు గారికి తెలవదా? జగన్మోహన్ రెడ్డి గారికి తెలవదా? తెలుసు. ఒకటే మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే విధానాల పరంగా వీళ్ళ విధానాలన్నీ ఒక్కటే. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానికి అన్ని విషయాల్లో పూర్తిగా వీళ్ళు మద్దతు ఇస్తున్నారు. అది ఆర్థిక విషయాల్లో కావచ్చు, విద్యా విధానం విషయంలో కావచ్చు, పారిశ్రామిక విధానం విషయంలో కావచ్చు, బడ్జెట్ విషయంలో కావచ్చు, అన్నిట్లోనూ కూడా పూర్తిగా ఈ రోజున ysrcp కానీ tdp కానీ పూర్తిగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానికి మద్దతు ఇస్తా ఉన్నాయి. ఆర్థిక విధానాల రీత్యా వీళ్ళ మధ్య ఎటువంటి తేడా కూడా లేదు. అందుకనే ఈరోజు రాష్ట్రం ఇబ్బందులు పడవచ్చు, కానీ వీళ్ళందరికీ రాజకీయాలు వ్యాపారమయమైపోయినాయి. రాజకీయాలంటే ప్రజాసేవ కాదు, రాజకీయాలంటే ప్రజా సమస్యల మీద కృషి చేయటం కాదు, రాజకీయాలంటే ప్రజల ఇబ్బందుల్ని తొలగించే దానికోసం తమ అధికారాన్ని ఉపయోగించడం కాదు. రాజకీయాలంటే ఈ రోజున వ్యాపారమయం అయిపోయింది. కాబట్టే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా వాళ్ళేదో వ్యక్తులు తెలివి తక్కువ వాళ్ళని అనుకోవటం లేదు. వాళ్ళు ఈ రోజున వాళ్ళు అనుసరించే ఆర్థిక విధానాలన్నీ ఒక్కటే, అధికారం కోసం ఈ రోజు జరుగుతున్నటువంటి వ్యవహారం తప్ప ఇదేమి కాదు. అందుకనే ఈ రోజున పౌర సమాజాన్ని మనం మేల్కొల్పాలి. అయితే ఈ సందర్భం ఒకటి చెప్పగలం, వామపక్షాలు మొదటి నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా విధానాల మీదే మాట్లాడుతున్నాయి, విధానాల మీదే పోట్లాడుతున్నాయి. అంతేగాని ఆయన కుటుంబంలో మహిళల మీదో, ఈయన కుటుంబంలో మహిళల మీదో, లేకపోతే వ్యక్తిగత విమర్శలు చేయడానికి మొట్టమొదటి నుంచి వామపక్షాలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఆ రకంగా భారతదేశ రాజకీయాల్లో, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వామపక్షాలుగా ప్రత్యేకత ఉంది, విశిష్టత ఉంది. అందుకనే వామపక్షాలు సీట్లు ఉన్నా లేకపోయినా ఈ రోజున ప్రజల్లో ఆ రకమైన గుర్తింపు, గౌరవం ఉన్నాయి. అందుకనే రాబోయే కాలంలో కూడా ప్రత్యేకించి ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి, మరి పౌర సమాజాన్ని చైతన్యవంతులు చేయాలి. రెండోది రాజకీయ పార్టీలు, ఎందుకంటే ఏమంటే గంజాయి గురించి అందరూ చెప్తున్నారు. మరి గంజాయి గురించి చెప్తూ మీకు ఒకే ఉదాహరణ, నెల్లూరులో ఒక దళిత యువకుడిని చంపేశారు. చంపింది ఎవరు? ఎన్నికల ముందు వరకు వైసీపీలో ఉన్నారు, ఎన్నికలు అయిన తర్వాత tdp లో వచ్చారు. మరి అప్పుడు వైసీపీ వాళ్ళు చేర్చుకున్నారు, తర్వాత tdp వాళ్ళు చేర్చుకున్నారు. అసలు ఈ గంజాయి బాబుతో మాకేం సంబంధం లేదు అని ప్రకటించమనండి tdp ని, వైసీపీని.
వాళ్ళు ఎవరు ప్రకటించరు. వాస్తవంగా అధికార పార్టీ ప్రాబల్యం లేకుండా, అధికార పార్టీ ఎమ్మెల్యేలు అండదండ లేకుండా ఈ గంజాయి కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, ఈ డెయ్యి కూడా అంత తేలిగ్గా రంగంలోకి రావు. వీటన్నిటి వల్ల ఇబ్బందులు పడేది ఎవరయ్యా అంటే చట్టబద్ధ పాలన జరగనప్పుడు ఓవరాల్గా రాష్ట్రం అనుకోవచ్చు, కానీ దళితులు, మైనారిటీలు, బడుగు బలహీన వర్గాలు, పేదలు, భూమి లేనటువంటి వాళ్ళు ఈ రోజున జరుగుతూ ఉంది. అందుకనే ఇందాక వినయ్ గారు, రమేష్ గారు చెప్పారు భూమి గురించి. ఈరోజు భూమి గతంలో భూ సంస్కరణ జరిగినాయి, ఇప్పుడు రివర్స్ ల్యాండ్ రిఫార్మ్స్ జరుగుతున్నాయి. ఉండ భూమిని పేదల దగ్గర నుంచి, దళితుల దగ్గర నుంచి వెనక్కి లాక్కుంటా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా కూడా రాబోయే కాలంలో మనం పోరాడాలి. అందువల్లనే దళితులు, పేదలు, బడుగు బలహీన వర్గాల ప్రత్యేకంగా ఈ చట్టబద్ధ పాలన జరగకపోతే గురయ్యేటువంటిది ఓవరాల్ రాష్ట్ర అభివృద్ధి అయినప్పటికీ కూడా ఈ తరగతులన్నీ ఈ రోజున గురవుతూ ఉన్నాయి. కాబట్టి రాబోయే కాలంలో వామపక్షాలుగా, వామపక్ష ప్రజా సంఘాలుగా మేమంతా మీరు ఎటువంటి కార్యక్రమం తీసుకున్నా దానికి పూర్తి మద్దతు ఇస్తాం. అదే సందర్భంలో ఈ రాజకీయ పార్టీలను కూడా నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజల్ని చైతన్యవంతం చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన లక్ష్మణ్ రెడ్డి గారికి ధన్యవాదాలు.